V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఆయన కసి కసి అంతా దీనే పెట్టాడు.
హ్మ్.
ఎలా బాగా సక్సెస్గా ఉంటుంది అనుకుంటున్నాం మేము అందరం.
ఎన్ని రోజులు చేశారు షూటు అఖండ టూకి?
నేను ఇక్కడే ఒక ఇరవై రోజులు చేశాను. ఎంతో బయట ఫారెన్ వెళ్ళారు వీళ్ళు అప్పుడు.
హ్మ్.
ఫారెన్ వెళ్ళలేదు కానీ అక్కడ ఫైటర్లో మన వాళ్ళు కలిసి చేయాలి ఫారెన్లో, అందుకే మన వాళ్ళు తక్కువ మంది వెళ్తారు.
హ్మ్. ఓకే.
మేము ఇక్కడ లోకల్లోనే చేసాం మేము.
హ్మ్.
చాలా బాగా వచ్చింది సినిమా. సినిమా వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్ కదా, ఇంకేముంది.
అంతే కదా!
వాళ్ళకిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు కదా, ఇది సూపర్ బా బాగుంటుంది.
హ్మ్. అవును. పాన్ ఇండియా మూవీ. హ్మ్.
అందువల్ల బోయపాటి గారు బాగా ఇష్టంగా, ఆయన బాగా ఇష్టంగా చేశాడు సినిమాని.
హ్మ్.
ఆయన కసిగా చేశాడు, బాగా ఎలా ఉంటుందో అనేది సరే బాగుంటుంది, ఎలా ఉండేది అది పోతుంది.
<chuckles>
నాకు దాని తర్వాత ఇదే అనుకున్నాను ప్రభాస్ గారు, అదే ఇది మారుతి గారు.
హ్మ్. 'రాజాసాబ్' అది కూడా చేస్తున్నారు.
ఎవరు నేనా చేశానా రాజ్యసభ రాత్రి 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 నిన్న మార్నింగ్ దాకా అదే చేశాను.
ఆ! ఆ! ఓకే.
రాజ్యసభ చేసాక మనవాడికి అసలు దొరకలేదు. నేను ఈ పది రోజులు ఈ పది పదిహేను రోజులు దొరకలేదు.
<laughs>
అదే కానీ చాలా సూపర్గా ఉంటుంది అన్న రాజ్యసభ.
హ్మ్.
కుదిరిందంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది సినిమా.
అవునా?
హర్రర్ ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఆయన, ఎవరు ప్రభాస్ గారు హర్రర్ చేయలేదు.
హ్మ్. అవును. ప్రభాస్ గారు. హ్మ్.
ఇప్పుడు అది ఇది హర్రర్ స్టైల్, ఇది స్టైల్, దీని వే సపరేట్గా ఉందన్నా.
హ్మ్.
కొట్టిందంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది.
మీకు ఆ వైబ్ అర్థం అర్థమవుతుంది.
బాగుందా? నాకు బాగా ఎక్కింది బుర్రకి.
హ్మ్.
ఈ అందరు దేవుళ్ళ మీద లాక్కొచ్చారు ఆయన్ని ఇప్పుడు దాకా.
హ్మ్.
అందరూ ఆ దేవుడి మీద ఈ దేవుడి మీద, ఎవరు ప్రభాస్ గారిని.
హ్మ్.
ఈ ఏది లేదు ఇంతవరకు లేదు. ఇది ఇది కొత్తగా ఎక్కుతుంది ఈ ట్రాక్, చాలా బాగుంటుంది.
హ్మ్. అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది. మీరు సినిమాకి పని చేశారు కాబట్టి అడుగుతున్నాను.
చెప్పండి.
మారుతి గారి కామెడీ టైమింగ్ అదిరిపోద్ది. అండ్ ఈ దెయ్యాల సినిమాలు, ఈ హర్రర్ మూవీస్ ఆయన పెట్టింది పేరు. అయితే చాలా మంది డౌట్ ఉంది ఏంటంటే కామెడీ ఉంటది, హర్రర్ ఉంటది, యాక్షన్ తగ్గొచ్చేమో అని చెప్పి డౌట్ పడుతున్నారు. యాక్షన్ ఎలా ఉండబోతుంది రాజాసాబ్లో?
యాక్షన్ తగ్గదన్న, ఎక్కడ తగ్గలేదు, చాలా బాగా వెళ్ళొద్ది సినిమా.
తగ్గదు. హ్మ్.
ఎందుకంటే ఇంత ఇన్ని సినిమాలు చూశాను నేను, ఆయన సినిమాలు కూడా ప్రభాస్ గారికి చాలా సినిమాలు చేశాను. కానీ హర్రర్లో నేను ఇదే ఫస్ట్ టైం,
హ్మ్.
హర్రర్లో ఇదే ఫస్ట్. అంతలా పెద్ద హీరోని మారుతి గారు హర్రర్లో తీసుకెళ్ళాడంటే ఎక్కడికి వెళ్తుంది సినిమా. సార్ ఇది ఎటో వెళ్తుందంటే అనమాట.
<laughs> అంటే ఆ!
నేను ఆయన సినిమా చాలా చేశాను మారుతి గారి. ఆయన అదే చిరంజీవి గారు ఆయన మేనర్ ఉన్న ఆయన ధర్మతేజ, ఆయన పేరు అది సాయి ధర్మతేజ.
హ్మ్. సాయి తేజ్. హ్మ్.
ఆయన సినిమా, ఆయనతో కూడా నేను సినిమా చేశాను.
హ్మ్.
ఇది మారుతి గారు డైరెక్షన్, పది రోజు పండుగ.
అవును. ప్రతిరోజు పండుగే. హ్మ్.
ఆయన సినిమాలు యాక్టింగ్ చేసి చేసుకుంటూ వెళ్ళాను. ఆయన సినిమాలు తెలిసి చూశాను నేను.
కానీ ఇది ఒక డిఫరెంట్గా వెళుతుంది సినిమా.
నెక్స్ట్ ఇంకేం మూవీస్ తీస్తున్నారు మీరు?
ప్రజెంట్ నేను వరకు అది చేశాను. హనుమాన్ చేసిన డైరెక్టర్ ఉండాలి వాళ్ళది ఒకటి ఉంది, ఒక లేడీ చేస్తుంది డైరెక్షన్, మహంకాళి సినిమా.
ప్రశాంత్ వర్మ. అవును, మహంకాళి.
రేపు నుంచి నాకు అది అనుకుంటున్నా.
ఓకే. ఈ మధ్య పెద్దిలో కూడా చేశారండి నిన్న.
అది ఉంది, పెద్దలో చేశాను అది. లేకపోతే బెల్ల విజయ్ దేవరకొండ తగ్గుతుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి దానికి వెళ్ళిపోతారు. రేపు మార్నింగ్, రేపు మార్నింగే కానీ ఈ రెండింటిలో వెళ్ళిపోతాను.
రేపు ఓకే. పెద్ది ఎలా వచ్చింది మూవీ?
పెద్ద కూడా సూపర్గా పోతాను, బాగానే ఉంటుంది.
ఎన్ని రోజులు చేశారు పెద్దికి?
పదిహేడు రోజులు చేశాను.
పదిహేడు రోజులు అంటే రామ్ చరణ్ గారి లుక్ చూస్తే రంగస్థలం వైబ్స్ గుర్తొస్తున్నాయి అన్నమాట.
ఒక ఫైట్. సార్ ఆ లుక్లన్నీ అయ్యే ఉన్నాయి.
ఆ రానెస్, సో చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. సో ఎలాంటి ఫైట్ జరిగింది మీ ఇద్దరి మధ్య?
డిఫరెంట్గా ఉంది ఫైట్. పెద్ది ఆ గోడ ఎక్కటం, దూకటం, రావటం, ఆ బాల్ ఆ బ్యాట్ తీసుకుని కొట్టడం, ఎంత కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా క్రికెటే ఉండదు.
సినిమా అంతా క్రికెటే ఉండదు,
దాని మీద దాని మీద ఫోకస్ చేశారు, బాగానే ఉంటుంది అది కూడా.
సో అంటే మీరు
ఆ ఫైట్ వరకు బాగుంది, బ్రహ్మాండంగా వచ్చింది.
చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరితో ట్రావెల్ అయ్యారు. గట్టిగా మాట్లాడితే వీళ్ళందరికంటే ముందు వెంకటరామయ్య గారితో కూడా ట్రావెల్ అయ్యారు.
మహానుభావుడు నాకు ఆయన ఆయన తర్వాత నాకు
చరణ్తో ఎలా ఉండేది అనుబంధం మీది?
చరణ్ కూడా చాలా బాగుంటాను నేను. రంగస్థలం నేను కూడా చేశాను కదా రంగస్థలం.
అవును
ఆ ఊర్లో కొట్టుకుంటా కొట్టుకుంటూ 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 శరణార్థం నాకు మంచి అనుకూలంగా ఉంటాను.
అవును. ఏమంటారు మిమ్మల్ని ఆయన?
రామకృష్ణ గారు అంటారు బాగా అనుకూలంగా ఉంటాం, బాగా దగ్గర దగ్గరగా. అందుట్లో రంగస్థలం దగ్గరే ఇంకా బాగా దగ్గర అయిపోయాం, ఇంకా బాగా దగ్గర.
ఓకే. చెప్పారా మీ తాతగారు ఇలా నాకు సహాయం చేశారని?
అది చెప్పి ఆయన చెప్పాను, అంత మంచోడు ఆయన, మంచి ఏమో మాకు సరిగ్గా కుదరలేదు ఆయనకి మాకు లింక్, నీకు నీకు దొరికాడు కరెక్ట్గా ఆయన నవ్వుకున్నాడు కాసేపు ఆయన, మాకు కరెక్ట్గా దొరకలేదు ఆయన, మీకు దొరికాడు అని చెప్పాను అన్నాడు.
ఏమన్నారు? అన్న మీ పర్సనల్ విషయానికి వస్తే ఇంకోటి, మీ లైఫ్లో కరోనా తర్వాత చాలా దారుణమైన జీవితాన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది.
చేయాల్సి వచ్చింది.
పేదరికం అంటే గట్టిగా మాట్లాడితే ఒకానొక టైంలో తిండికి కూడా ఇబ్బంది పడ్డ క్షణాలు ఉన్నాయంట.
అవును,
ఎలా దాటారు ఆ పీరియడ్ని?
కరోనా టైము ఆయనే మాకు రామ్ చరణ్ గారే నాకు, రామ్ చరణ్ గారు రెండుసార్లు ఆదుకున్నాడు, నాగేంద్ర బాబు రెండుసార్లు ఆదుకున్నాడు. లేకపోతే ఆ దెబ్బలో మేము నేను రొటేషన్ అయ్యేవాడిని కాదు, అంతా మళ్ళీ అది అప్పులు పాలు అయిపోయేవాడిని. వీళ్ళు కొంచెం నాకు అదే అదే మంచి చెడి కొంచెం మా యూనియన్కి కొంచెం రైస్ కానీ అవి కానీ కానీ ఇక చిరంజీవి గారు చిరంజీవి గారు ఇవ్వటం, నాకు పర్సనల్గా బా నాగబాబు గారు కొంచెం చేతిలో పెట్టడం.
పిలిచారా ఇంటికి పిలిచారా?
ఇంటికి వెళ్ళదు, అక్కడ మన ఇదిలో ఫిలిం ఛాంబర్ దగ్గర ఆడికి వస్తున్నా, ఆడికి వస్తాడు కదా, ఆడికి వస్తే అక్కడే పోయి మాట్లాడతాను నేను.
అవును.
ఇంటికి వెళ్తా నేను, ఇంతకు ముందు వెళ్ళేవాడిని ఇంటికి, మనం బిజీ అయినా అయ్యాక పెట్టాం. తర్వాత ఫిలిం ఛాంబర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడతాడు.
నన్ను ఇదైతే ఆయన ఇటు ఆలోచిస్తాడు.
కరోనా టైంలో మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, ఆయన పిలిచారు లేదా మీరు కలిశారు, ఒక అమౌంట్ ఇచ్చారు.
నాకు అమౌంట్ ఇచ్చాడు.
మళ్ళీ పిలిచి కూడా మళ్ళీ ఇంకోసారి కూడా అమౌంట్ అది ఎలా
మళ్ళీ అమౌంట్ ఇచ్చాడు. అంటే ఒక ఇరవై రోజులు ఆగామంటే మనం మందు ఖర్చు తాగుతామని తెలుసు కదా వీళ్ళకి, ఈ నా కొడుకు తాగుతాడని అని మళ్ళీ ఇంట్లో అంటే పిల్లలు ఉన్నాం మేము ఉన్నాం ఇల్లు, మళ్ళీ వెళ్తే మళ్ళీ ఒక ఆయన ఒక మూడు వేలు మూడు వేలు నాలుగు మూడు నాలుగు వేలు ఇచ్చాడు. మూడు వేల ఎనిమిది వందలు ఎంత ఇచ్చాడు. ఇంతవరకు నేను ఇవ్వటం కాదు కదా, ఆయన ఆయన కూడా నన్ను కలిశాడు కానీ నేను ఈ ఇవ్వటం కానీ అయ్యి ఇవ్వటం కానీ ఇంతవరకు ఏమనుకోలేదు అసలు. నాకు అరే ఆ దగ్గరికి వచ్చేసి ఒక బత్త రైస్ అదే రైస్ అయినా వేసుకెళ్ళాను అన్నాడు. ఆటోలో వేసుకొని రావడం జరిగింది.
సూపర్.
కరోనా ఆదుకున్నానులే. చిరంజీవి గారు చాలా కరోనా చిరంజీవి మా ఈయన ఈయనకే బియ్యం రైస్ వేసి పంపించాడు, చాలా మంది వేశారు.
ఇండస్ట్రీలో అంటే రామకృష్ణ మనోడు ఏం మాట్లాడినా ఏం చేసినా ఎవరు తప్పుగా అపార్థం చేసుకోమాకండి, మనోడి మాట తీరంతే అలా మొరటగానే ఉంటది, మనసులో ఏ కల్మషం ఉండదు.
అవును,
రామకృష్ణ అని ఒక్క మాట అన్నా ఎవరు ఒప్పుకోము అని చెప్పి చాలా మంది మీ ఫైట్ మాస్టర్లే అంటారంట
అంటారు. ఎందుకంటే నాకు నా వాయిసే అది పెద్దగా అంటే చదువు లేదు కదా, మాట అట్లాగే ఉంటుందిలే అని చెప్పి అన్నట్టుగా అందరికీ అందరికి అలవాటు అయిపోయింది. వాడు మాట ఎంత లేరా వదిలేయండి అట్లా అలాగా అవుతూ ఉంటుంది. నేను కూడా అందరూ తల్ల నాలుగులాగా పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. అందరికీ అందరికి ఎదురు తిరిగేయటం అటువంటి నేను కూడా పెద్దగా అటువంటి దృష్టి బాను ఓకే అలా వెళ్తూ ఉంటాను.
యూనియన్ సపోర్ట్ ఎలా ఉంటుంది అంటే ఒక ఫైటర్కి యూనియన్ నుంచి వచ్చే సపోర్ట్ ఎలా ఉంటుంది?
మాకు యూనియన్ లేకపోతే బతకలేమన్నా. నిజంగా మాకు యూనియన్ గట్టి సపోర్ట్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది సపోర్ట్.
ఎంత కట్టాలి యూనియన్కి? ఎంత కట్టాలి
యూనియన్ కంటే అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఐదు లక్షలు అంత అంటున్నారు. ఐదు లక్షలు అంటున్నా ఐదు లక్షలు అయినా కానీ ఇప్పుడు తనకి ఒక పదేళ్ళు చేసిన తర్వాత ఒక ఒక వంద గజాల ఫ్లాట్ ఒకటి ఇస్తారు, ఫ్లాట్ తీసి పెడతారు తనకి.
ఓకే,
ఎక్కడో చోట. దాన్ని బట్టి కొంచెం ఇంకొంచెం ముందుకెళ్తే తనకు ఇప్పుడు వర్క్ అంతా యూనియన్ సైడ్ నుంచి వెళ్తూ ఉంటుంది, తనకి లాస్ ఏమి ఉండదు. పది లక్షల ఫ్లాట్ తీసి ఇస్తారు.
ఓకే,
ఇప్పుడు ఈ డబ్బులు తీసుకొని ఎవరో తినడం అనేది జరగదు. అవి తిప్పి మళ్ళీ ఇలాగే ఇస్తారు. పోతే రిటైర్మెంట్ ఏదో మళ్ళీ లాస్ట్లో కాస్త కూర్చో మళ్ళీ ఇస్తారు. ఆయన రిటైర్మెంట్కి ఒక అరవై ఏళ్ళ దాకా పని చేసుకోవచ్చు, వాడి ఓపికను బట్టి ఉంటుంది ఉంటుంది. ఆ దాంట్లో వాడు ఏదో దాచిపెట్టుకునేది ఏదో దాచిపెట్టుకున్నా లాస్ట్లో పిల్లం పిల్లకాయలు కనీసం ఒక పది పదిహేను లక్షలు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అంటే మీరు డైరెక్ట్గా రెమ్యూనరేషన్ తీసుకోవడం ఉండదు.
అంటే చెక్కు ఆఫీస్కి పడిపోద్ది కదా,
ఎంతమంది ఫైటర్లు వస్తారో అంతమందికి పడిపోద్ది.
ఆ చెక్కు ఆఫీస్కి పడిపోద్ది, ఆఫీస్ నుంచి మనకు కొడతారు, మన అకౌంట్లో కొడతారు.
ఒకవేళ డైరెక్ట్గా మీరు తీసుకోవాల్సి వస్తే డబ్బులు వసూలు అవుతాయి ఇండస్ట్రీలో?
కావు. రాజశేఖర్ గారు నాకు ఒక డెబ్బై వేలు రావాలి.
హీరో రాజశేఖర్ గారు
హీరో రాజశేఖర్ గారు ఇంకా అలాగే చాలా మంది ఉన్నారు.
అడిగారా?
ఓ అడిగి మా ఒకటి ఈయన నుంచి ఒక అసిస్టెంట్ తిరుగుతూనే ఉంటాడు, బండి వేసుకుని తిరుగుతూనే ఉంటాడు.
ఓకే,
ఇదిగో పంపి, ఇదిగో వేస్తున్నాం, అదిగో వేస్తున్నాం, ఇదిగో వేస్తున్నాం, అదిగో వేస్తున్నాం అని చెప్పని ఎమ్మండి ఎవరు పైసలు.
నాలుగు లక్షల రూపాయలు ఇంకా మీకు రావాల్సిన డబ్బులు ఉన్నాయంట.
ఉండే అదే నాలుగు నాలుగు లక్షల ఎనభై వేలు రావాలా.
నాలుగు లక్షల ఎనభై వేలు
గట్టిగా అడిగితేనేమో ఏ చేస్తున్నాం పదండి అంటారు. గట్టిగా మనం అంటే నా ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇట్లా.
అంతే కదా,
చాలా మంది ఉన్నారు. ఈ జన్నిటిని ఆటుపోటు తట్టుకొని మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. కానీ అదే కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందులు అవుతున్నట్టు. ఓ బయట రోజు ఇప్పుడు అదే నాకు బియ్యం లేకుండా ఇబ్బంది పడింది అనేది ఇందాక అదే ఆ కరోనా టైంలోనే ఇటువంటివన్నీ మనకు కరెక్ట్గా వస్తే అసలు ఇబ్బంది పడము.
ఒళ్ళు గుళ్ళైపోతుంది, ఈ రోజు నిద్రలేసి షూటింగ్కి వస్తే తిరిగి వెళ్తారా లేదా గ్యారంటీ లేదు.
గుళ్ళైపోద్ది. లేదు.